హలో ఫ్రెండ్స్, యో chevella రూట్ లో ఎవరైనా పోతుంటే ఈ రెండు టెంపుల్స్ మాత్రం తప్పక చూడుండ్రి. ఎందుకంటే మనసు చాలా చల్లబడుతుంది. ముందుగా chevella లో ఉన్న అతి పెద్ద venkateswara swamy temple మరియు పురాతనమైనది. మొత్తం చుట్టూ చూడుండ్రి. చూసిన తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని బయటికి వచ్చేసేయండి. ఇక ఆ నుంచి శంకరపల్లి రూట్లో చక్కగా పోతుంటే కుమ్మెర గేట్ వస్తుంది. ఆ గేటు నుంచి కొంచెం లోపలికి పోతే చుట్టూ పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్యలో జైన్ మందిరం ఉంటుంది. అబ్బబ్బబ్బా, చూస్తే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది భయ్యా. నిజంగా చెప్తున్నా, ఒక్కసారి తప్పక చూడాల్సిందే. ఎందుకంటే మనసు చాలా కుదుట పడుతుంది. అరే ఏమన్నా ఉన్నదా, యో దునియా మొత్తం మర్చిపోయి గిడ ఒక గంట నాన్న స్పెండ్ చేయాలి చూడండి భయ్యా, మస్తు ఉంటది. ఇక ఒకసారి లోపల చూద్దాం రాండ్రి. బాబా బాబా బాబా, ఎంత పెద్ద హాల్ ఉన్నది. యో గిడ మంచిగా ధ్యానం చేసుకుంటారంట అందరూ. ఇక ఇంత సద్ది కట్టుకొచ్చి నీళ్ళబొట్టు తెచ్చుకొని మంచిగా తినేసి ఇంత కునుకు తీసి బోండ్రి, మనసు చల్లబడుతుంది.